అమ్మ, మార్కండేయుడు ఎలా చిరంజీవి అయ్యారు?
మృకండు మహర్షి మరుద్వతి అని ఋషి దంపతులు. వాళ్ళకి పాపం పిల్లలు లేరు. వాళ్ళు ఏవైనా ఆ రోజుల్లో నియమాలు ఎలా ఉండేవంటే, పిల్లలు లేని వారంటే ఎవరో అన్నం కూడా తినేవాడు కాదు.
ఓ.
అంటే వాళ్ళు ఏదో పాపం చేశారు కనుక వాళ్ళకి పిల్లలు పుట్టలేదు, అలాంటి చోట తింటే మనకు కూడా ఆ దోషం వస్తుంది అనే భావన అన్నమాట.
పాపం తగులుతేమో.
కనుక అలాంటి చోట ఎవరు వచ్చి వీళ్ళ ఇంట్లో భోజనం కూడా చేసేవారు కాదు. అన్నదానం చేయాలి, ఎవరైనా వస్తే ఆదరించాలి, ఋషువులు వస్తే వాళ్ళకి పెట్టాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. చివరికి మృకండు మహర్షి నేను తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఒక సంతానం కావాలని అడుగుతాను అనుకున్నాడు. మరుద్వతి పర్మిషన్ తీసుకుని వెళ్ళి శివుడి కోసం తపస్సు చేసి పుత్ర సంతానం కావాలని అడుగుతాడు. అప్పుడు శివుడు, నీకు తక్కువ ఆయుష్ ఉన్నటువంటి పుత్రుడు కావాలా, వైధవ్యం వచ్చే పుత్రిక కావాలా? తక్కువ ఆయుష్ ఉన్నా సరే నాకు పుత్రుడినే ఇవ్వు, వైధవ్యం వచ్చిన పిల్లల్ని మేము చూడలేం కదా, అంటే కష్టం కదా అన్నాడు.
అవును.
సరే, పుత్రుడు పుట్టాడు. తక్కువ ఆయుష్ అనుకున్నారు. అనుకునేసరికి 16 ఏళ్ళు అనుకుని ఆ పిల్లాన్ని తీసుకొచ్చారు. ఇతనికి ఉపనయనం చేశారు. అన్నీ చెప్పారు, పెంచుతున్నారు. తల్లిదండ్రికి నిజం తెలుసు, పిల్లవాడికి నిజం తెలుసు, ఆయుష్ స్వల్పమనే తెలుసు. అయినప్పటికీ పిల్లవాడికి గర్భాష్టంలో అంటే 8వ ఏడు వచ్చేసరికి ఉపనయనం చేయాలి కదా, ఉపనయనం చేస్తున్నారు. చేశాక అందరినీ పిలిచారు. పిలిస్తే ఋషులందరూ వచ్చి చిరంజీవి అని దీవించారు. అప్పుడు అయ్యో ఈ పిల్లవాడు చిరంజీవి కాదండి, మీరు దీవించేశారు, మీ ఋషుల మాట వ్యర్థం పోకూడదు కనుక మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే శివుణ్ణే శరణు పెడదాం.
అవును.
అప్పుడు మార్కండేయుడు, ఆ పిల్లడి పేరు మృకండు కొడుకు కనుక మార్కండేయుడు. ఈ మార్కండేయుడు అప్పుడు ఏమంటాడు, నేను శివుని కోరుకుంటాను, నాకు మంచి ఆయుష్ ఇవ్వమని కోరుకుంటాను, శివుడు తపస్సు చేస్తాను, నన్ను పంపించండి అంటాడు. వెళ్ళి శివుడికి తపస్సు చేస్తాడు. ఈ శివుడికి తపస్సు చేసినప్పుడు ఒక ఇప్పటికీ కూడా మనం మార్కండేయ కృత స్తోత్రమని చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అని ఒక స్తోత్రం ఉంది. ఆ స్తోత్రం అంటే ఇతను శివమంత్రం తీసుకున్నాడు, శివుణ్ణి ఉపాసిస్తున్నాడు, శివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. కారణం ఏంటి, నాకు మంచి ఆయుష్ ఇవ్వాలి అని అడిగాడు. అడిగేసరికి శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఇతని సమయం అయిపోయేసరికి యముడు వచ్చేసాడు. ఇదంతా ఈ సన్నివేశం అంతా జరిగింది అని తమిళనాడులో ఒక ఆలయంలో, తిరుక్కడియూరు అని ఆలయంలో ఈ సన్నివేశానికి సంబంధించిన విశేషాలన్నీ ఉన్నాయి అక్కడ చిహ్నాలుగా.
శివుడు శివలింగం, ఆ శివలింగాన్ని ఇతను పట్టుకుని నన్ను రక్షించు అని అడుగుతున్నాడు, నాకు ఆయుష్ పొయ్యి అని అడుగుతున్నాడు.
హ్మ్.
యముడు వచ్చాడు. యముడికి శూలం ఉంటుందిగా, ఆ శూలం పట్టుకుని యముడు ప్రాణం తీయటానికి వచ్చాడు, పాశం పట్టుకుని.
హ్మ్.
యముడు వచ్చేసరికి ఒక రక్షించు చంద్రశేఖర అని మృకండు శివలింగ, అదే మార్కండేయుడు శివలింగాన్ని కావలించేసుకున్నాడు.
హ్మ్.
కావలించేసుకుంటే శివుడు అప్పటికప్పుడు ఆ శివలింగంలో నుంచి వచ్చి తన త్రిశూలంతో యముడికి తల నరికేశాడు.
ఓహ్!
యముడే కాలుడు అనుకుంటే యముడి పట్ల కాలుడు, కాలాంతకుడు, యముడిని కాలుడు, కాలాంతకుడు.
శివుడు. <chuckles> అవును.
అందుకే శివుడి భజనలో కాలాంతక అనే మాట కూడా మనకు వినిపిస్తుంది.
అవును. హ్మ్.
ఆ శివుడు చేశాడు. చేసి మృకండుడిని లేపి నీకు మంచి పూర్ణాయుష్ ఇచ్చాను, హాయిగా వెళ్ళమంటాడు. యముడు ఇంకా ఉన్నది కదా, అక్కడ పడిపోయి ఉన్నాడు కదా.
హ్మ్.
నేను నువ్వు చెప్పిన పద్ధతి ప్రకారమే, ఆ ప్రోగ్రాం ప్రకారమే కదా ఎవరిదైనా ప్రాణాలు తీస్తాను, వాడు ఆయుష్ అయిపోయింది తీయాలి కదా, ఏమిటిది అని అడుగుతాడు.
హ్మ్.
అప్పుడు శివుడు ఒక బాలయముడిని సృష్టిస్తాడు.
హ్మ్.
ఆ బాలయముడు పుట్టినటువంటి ప్రదేశం అది అని చెప్తారు. ఇప్పటికీ అక్కడ బాలయముడి ఆలయం, యముడిని తల నరికేసినటువంటి విగ్రహాలు, శివుడు ప్రత్యక్షమైన ప్రదేశం, మార్కండేయుడి ప్రదేశం కనిపిస్తుంది.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ ఆలయంలో మార్కండేయుడికి శివుడు యముణ్ణే శిక్షించి చిరంజీవిగా ఉండమని దీవించాడు, వరమిచ్చాడు.
హ్మ్. హ్మ్.
కనుక ఆలయంలో శివుణ్ణి పూజిస్తే అందరూ చిరకాలం చిరంజీవులుగా ఉంటారు అనేది ఒక విశ్వాసం ఏర్పడింది.
ఓహ్!
ఇప్పటికీ ఆలయంలో ఎక్కడ తిరుక్కడయూరు దగ్గర, చిదంబరానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో, ఎంత దూరం 20 కిలోమీటర్ల అంత దూరంలో ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఈ రోజుకి షష్ఠి పూర్తులు, సప్తతి పూర్తులు, వందేళ్ళు ఇలాంటి ప్రత్యేక సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అక్కడ ఆ పూజలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి ఆ చేసుకున్న వాళ్ళని మీరు చిరకాలం జీవించండి అని వాళ్ళకి పురోహితులందరూ దీవెనలు ఇస్తారు.
ఓహ్! బ్లెస్ చేస్తారు. హ్మ్.
ఇవన్నిటికీ దర్శనాలు చేయిస్తారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆ శివలింగం వైపుకు తిరిగి మార్కండేయుడి అనుగ్రహంతో మాకందరికీ చిరంజీవితనం రావాలని ప్రత్యేకంగా నమస్కారాలు పెట్టిస్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
అటువంటి ప్రత్యేకమైన ఆలయం అన్నమాట అది.
హుహు.
మార్కండేయుడికి చిరంజీవిత్వం ప్రసాదించినటువంటి ఆలయం.
హ్మ్.
శివుడే ప్రత్యక్షంగా వచ్చి యముణ్ణి తలనరికి మార్కండేయుడికి చిరంజీవితనం ఇచ్చి ఇంకో బాలయముణ్ణి మళ్ళీ ఇంకో యముడు వచ్చేసాడు.
హ్మ్.
ఆ బాలయముడిని మళ్ళీ ప్రతిష్ఠ చేసి బాలయముడికి మళ్ళీ డ్యూటీస్ అసైన్ చేసి చేసినటువంటి ఆలయం అనమాట.
మార్కండేయుడికి చిరంజీవిత్వం అంత తేలిగ్గా రాలా, ఎంతో కష్టపడితే వచ్చింది.
అవును.
చివరికి కాలుడైనటువంటి యముడికి కూడా తల నరికేశాకే మార్కండేయుడికి చిరంజీవితనం వచ్చింది.
అవును.
అంత ప్రత్యేకమైనటువంటి చరిత్ర మార్కండేయుడిది. కనుక ఇవన్నీ ఇలా ఇంకా ఆరుగురు ఉన్నారు, మొత్తం 8 మంది అనుకున్నాం కదా. ఈ 8 మందిని నిత్యం స్మరించుకుంటూ ఉంటే వాళ్ళకి చిరకాలం ఎటువంటి రోగబాధ లేకుండా జీవిస్తారు అని అదొక వరం శివుడి నుంచి.
ఓ, ఎవరెవరమ్మా చిరంజీవులు? ఒకసారి నేమ్స్ చెప్తారా?
ఈ మొత్తం అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్స్య విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః అని ఇప్పుడు మార్కండేయ యథాష్టమం అని చెప్తూ వీరిని ఎవరైతే సంస్మరే నిత్యం వారికి ఎటువంటి రోగబాధ లేకుండా చిరకాలము జీవిస్తారు.
ఓ.
అంటే చిరకాలం అంటే శతవర్ష అని ఇస్తారనమాట. అక్కడ 100 ఏళ్ళు బతకండి అని. ఎవరికైనా శతమానం భవతి అంటాం కదా, అలా 100 ఏళ్ళు బతుకుతారు అని ఆ శ్లోకం చెప్పుకుంటే ఇంత జరుగుతుంది అని.
అవును.
ఆ శ్లోకం తర్వాత మీకు పంపిస్తాను, మీరు ఫ్లాష్ చేయండి.
ఓకే అమ్మా.